ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో సాధించలేని పెట్టుబడులను చంద్రబాబు గారి నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వం పదకొండు నెలల్లో సాధించిందని రాష్ట్ర విద్యా, IT, electronic శాఖల మంత్రి, ఉపాధి కల్పన మంత్రుల కమిటీ చైర్మన్ నారా లోకేష్ అన్నారు. ఉండవల్లి నివాసంలో లోకేష్ అధ్యక్షతన ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉపాధి కల్పనపై మంత్రులు, ఉన్నత స్థాయి అధికారులతో చర్చించారు. ఈ సమావేశంలో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు తొమ్మిది పాయింట్ ఇరవై లక్షల కోట్ల విలువైన డెబ్బై ఎనిమిది భారీ పరిశ్రమలు, పదమూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల విలువైన లక్ష పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై చిన్న మధ్య తరహా పరిశ్రమలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి. ఈ ప్రాజెక్టుల ద్వారా రాష్ట్రంలోని యువతకు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు లభిస్తాయని చెప్పారు.